ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
JEE మెయిన్స్ ఫేజ్ 1 ఫలితాలలో ఓవెల్ విద్యా సంస్థల విద్యార్థులు అత్యధిక మార్కులతో విజయకేతనం ఎగురవేశారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఓవెల్ జూనియర్ కళాశాల విద్యార్థులు జాతీయ స్థాయి అత్యున్నత పోటీ పరీక్షలైన JEE మెయిన్స్ పరీక్షలలో అగ్ర ర్యాంకులతో అద్భుతమైన ఫలితాలను సాధించారు. సిహెచ్ అనిర్విన్యవర్ధన్ రెడ్డి 99.58%, కె జోయల్ సుభాష్ 92.23, ఎన్ ధనుంజయ రెడ్డి 99.10%, వై సాయి సాత్విక్ 99.9% పర్సెంట్లతో అసాధారణ ఫలితాలను సాధించారు. ఈ సందర్భంగా ఓవెల్ విద్యా సంస్థల చైర్మన్ రంగిశెట్టి వేణు మాట్లాడుతూ, జాతీయ స్థాయి మెయిన్స్ ఫలితాలలో ఓవెల్ జూనియర్ కళాశాల సరికొత్త రికార్డు నెలకొల్పిందన్నారు. వీరితో పాటుగా 27 మంది విద్యార్థులు 91%కు పైగా ఫలితాలను సాధించడంతో పాటు 40+ మందికి పైగా విద్యార్థులు JEE అడ్వాన్స్ పరీక్షకు అర్హత సాధించడము నెల్లూరు పట్టణంలో ఓవెల్ జూనియర్ కళాశాల మాత్రమే అరుదైన రికార్డు సాధించిందన్నారు. సబ్జెక్టు వారీగా ఫిజిక్స్ 99.85, మ్యాథ్స్ 99.30, కెమిస్ట్రీ 99.17 పర్సెంట్లతో సాధించారన్నారు. సామాన్యులను అసామాన్యులుగా మార్చే శక్తి చదువని, చదువు గ్యారంటీ ఓవెల్ అని మరోసారి నిరూపించారని తెలిపారు. నేటి పోటీ ప్రపంచంలో ఆధునిక బోధన విధానాలను అమలు చేస్తూ, విద్యార్థుల మానసిక స్థితిని లోతుగా అర్థం చేసుకుని, కలతలేని, ఒత్తిడి లేని విద్యను అందించడమే ఓవెల్ ప్రథమ బాధ్యత అని, పాన్ ఇండియా స్థాయి అనుభవజ్ఞులైన లెక్చరర్లచే బోధన, సబ్జెక్టుపై లోతైన పట్టుతో కూడిన కాన్సెప్ట్ క్లారిటీ, రెగ్యులర్గా గ్రాండ్ టెస్టులు మరియు విశ్లేషణ ద్వారా ప్రతి విద్యార్థి బలహీనతలను గుర్తించి వాటిని అధిగమించే విధంగా కృషి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఓవెల్ విద్యా సంస్థల CEO are Pramila, GM Mahadevan, executive director Balu, DG AIIMS HOD yes Sudheer Babu, Ramu, Raghuram, AJM Akhil, executive incharge Shri Duti, AM విద్య, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
టేస్ట్ చూసి ఇంకా దాన్ని పెంచుకునే దానికి ప్రయత్నం చేయాలని మా దగ్గర ఉన్న JEE ట్రైనర్స్ కానీ, హెచ్ఓడీస్ కానీ, లెక్చరర్స్ కానీ, మొత్తం ఎంపీసీటీ ఆల్ సెక్షన్స్, అంటే ఇక్కడ ఉన్న టైటాన్ 55 ఐఐటి కానీ, వెక్టార్ ఐఐటి కానీ, విజన్ ఐఐటి కానీ, సెంట్రల్ ఐఐటి కానీ, ఈ తరహా సెక్షన్స్లో పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆబ్జెక్టివ్ ప్రోగ్రాంలో తర్ఫీదు ఇచ్చి, అలాగే పాన్ ఇండియా లెవెల్స్ ఉన్న ప్రీవియస్ నాలెడ్జ్ మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళు చేసే మిస్టేక్స్ ఎర్రర్ అనాలిసిస్ ద్వారా, పేపర్ డిస్కషన్ ద్వారా వారంలో 2 సార్లు ఈ robotic technology, artificial intelligence app ద్వారా తర్ఫీదు ఇచ్చి, వాళ్ళని జాతీయ స్థాయిలో ప్రతి వారం ట్రైనింగ్ ఇచ్చి తయారు చేయడం. దాన్ని ముఖ్యంగా మాకు తల్లిదండ్రులు ప్రోత్సహించడం, పిల్లలు కూడా అలసట అనేది లేకుండా, నిరుత్సాహం లేకుండా ఇందులో ఎప్పటికప్పుడు లెక్చరర్స్ ఇచ్చిన ఆదేశాలని శిరసావహించి మంచి ఫలితాలు తెచ్చుకున్నారు. ముఖ్యంగా నలుగురు విద్యార్థులు 99%లో జాతీయ స్థాయిలో రావడం అనేది ఒకే క్యాంపస్ నుంచి మాకు చాలా సంతోషకరం. వాళ్ళు ముఖ్యంగా సిహెచ్ జ్ఞాక్షువర్ధన్ రెడ్డి 99.58 పర్సెంటేజ్తో అందరికన్నా ముందున్నాడు. అలాగే కొండేటి జోయల్ సుభాష్ 99.23తో ముందున్నాడు పర్సెంటేజ్. ఇవన్నీ కూడా ఎన్ ధనుంజయ రెడ్డి 99.10, Sai Satvik 99.09, Krishna Purvik 98.96, D Dhanush 98.94, అలాగే రంగన్న గారి మేఘిత 98.42, K Santosh 97.65, Shankaranand V Sai Shankaranand 97.54, G Pranay 97.21, G Om Prakash Reddy 97.22, అలాగే వెంకట శ్రవణ్ సిద్ధార్థ 97.06, Sai Gautam 97, అలాగే 96 కేటగిరీలో ఒక నలుగురు, 95లో ఒకళ్ళు, 94లో ఇద్దరు, 93లో నలుగురు, 92లో ఒకళ్ళు, 90 దాటి సుమారుగా ఒక 28 మంది ఉన్నారు. ఈ లెక్క 85 ఆ రేంజ్లో మేము వస్తున్న సెలక్షన్ క్రైటీరియాలో 45 తగ్గకుండా ఈ సంవత్సరం మేము పిల్లలకి ఈ జాతీయ స్థాయిలో అడ్వాన్స్ పర్సెంటేజ్. అలాగే ఎన్ఐటిలో డైరెక్ట్గా సీట్ వచ్చేదానికి సుమారు ఈ సందర్భానికి ఒక 20 మందికి అవకాశం ఉంది. సెషన్ 2లో ఖచ్చితంగా ఈ ఫలితాలు ఇంకా మెరుగుపరిచి ఇంకా మంచి ఫిగర్స్తో ఈ పిల్లలు రాసేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దానికి తగ్గ మెటీరియల్స్ ఆల్రెడీ మా దగ్గర ఉన్న హెచ్ఓడీస్ కానీ JEE ట్రైనర్స్ తయారు చేసుకుంటున్నారు. అలాగే గ్రాండ్ టెస్ట్ కావాల్సిన క్వశ్చన్ పేపర్ తయారు చేసుకుంటున్నారు. నిత్యం ఇక్కడ ప్లానింగ్ ద్వారా, ఆ ప్లానింగ్ ఎగ్జిక్యూట్ చేసే ప్రాసెసింగ్ ద్వారా ఎప్పటికప్పుడు ఫలితాల సరళిని, ఈ పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న మార్పుల్ని, అంటే అటు నార్త్లో కానీ సౌత్లో కానీ మనకి సుమారు 5 నుంచి 8 రాష్ట్రాల్లో మంచి ఐఐటి ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. వాటికి ఎటువంటి స్థాయిలో 1% కూడా తగ్గకుండా వాళ్ళ కనీసం ఒక 5% మార్జిన్లోనే మేము ఇక్కడ పనిచేయటం, దానికి కావాల్సిన క్వాలిటేటివ్ స్టాఫ్ ఇక్కడ డెడికేటెడ్ టీమ్ ఆఫ్ JEE trainers ఉండటం, అలాగే పిల్లలు కూడా చాలా ఒబీడియంట్గా ఇక్కడ మా సీఈఓ మేడం చెప్పినట్టుగా నర్సరీ నుంచి మా దగ్గర ఉన్న పిల్లలే కాకుండా బయట స్కూల్స్ నుంచి వచ్చిన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉన్నారు, అలాగే నవోదయ బ్యాక్లాగ్ వచ్చిన పిల్లలు ఉన్నారు, అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ సౌత్ నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు, బయట కార్పొరేట్ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ కాలేజీలో ఒకటే ఆశయంతో బాగా కష్టపడాలి, మంచి నాలెడ్జ్ తెచ్చుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు తెచ్చుకోవాలనే ఒకే ఒక ప్రణాళిక.
పనిచేసి చదువు చెప్పిన లెక్చరర్సే డౌట్స్ చెప్పడం, అలాగే వాళ్ళలో వచ్చిన ఎప్పటికప్పుడు క్లారిటీ, అంటే ఏదైనా సబ్జెక్ట్లో కనుక బేసిక్స్ లేనట్లయితే మళ్ళీ రివిజన్ రీటీచింగ్ ద్వారా వాళ్ళని ఎప్పటికప్పుడు సిద్ధం చేయడం, ఇటువంటి rapid research and development techniques ద్వారా పిల్లల్ని ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. ఈ ప్రణాళికకి మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున, ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ, అలాగే మా అధ్యాపకుల బృందం, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్లో ఉన్న లేడీస్ కానీ మాకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు డైరెక్షన్ ఇస్తా పోతున్నటువంటి మా టీం గారు కానీ, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు కానీ, ఈజీఎంస్ గారు అందరికీ నేను ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికన్నా ముఖ్యంగా మా ముందుండి మమ్మల్ని ప్రోత్సహించి మీ దగ్గర అనేక సార్లు అనేక రకాలుగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
My name is Joel Subhash. My father name is Salim Chandra. My mother name is Baby Sunaina. I have secured the 99.23 percentage in mains session. Thank you for
నీకు సపోర్ట్ ఎలా ఉంది కాలేజ్ తరఫున?
Every lecturer supported me very well.
Oval కాలేజ్లో చదవటం, ఈ ర్యాంక్ సంపాదించడం నీకు ఎలా అనిపిస్తుంది? How to feel to OVEL College?
Oval College is a very nice college. Every lecturer is a very supportive lecturer. Everyone is very care for me also.
Advanced education in third class onwards. I'm very happy to see this college and I studied from third class. Then I'm studying in Oval Junior College. I'm thanking every teacher and teachers have non-teachers have helped me and provided me comfortable to join me in this college. I'm very happy to be a part of this education.
Very good.
I want to join in IIT Madhapur College. And I'm